Kusumahara Kusumahara. శ్రీహరనాథ భాగవతము దాని శ్రవణ ఫలము. బ్రహ్మశ్రీ రాళ్లబండి వీరభద్రరావు గారు నాన్నగారు రాశారండి. మనకు వేదాంతం ఉపదేశం చేసే పండితులు లెక్కలేనంత మంది ఉన్నారు. కానీ ఆ తత్వం మనకు అనుభవంలోనికి వచ్చేటట్లు చేయగలుగు వారి సంఖ్యను చేతి వేళ్లలో లెక్క పెట్టవచ్చును. మున్ను పరీక్షితుడను మహారాజు ముని శాపములో తగులుకొని 7 దినములలో తరించగలిగే మార్గం ఏమిటా అని దిక్కుతోచక తన ఉత్తరగతులను కూర్చి తత్తరపడుతూ ఉంటే పండితోత్తములు, తత్వజ్ఞులు, యజ్ఞయాగాది కర్మలను చేయించగలుగు మహామహులు ఒక సభ గావించి చర్చలు ప్రారంభించి తుదకు ఎట్టి నిశ్చయానికి రాలేకపోయారు. తమ చక్రవర్తి యొక్క జన్మరాహిత్య మార్గమును కూర్చి శ్రీ శుకుడంత సభలో ప్రవేశించి వారి తీర్మానాలన్నీ లాభము లేదని ఒక్క మాటలో కొట్టివేశాడు. మనమందరమును అత్యల్పమైన ఆయువు గల ఈ ఘోర కలియందు ఆ మహారాజు గారి విషమస్థితి అందే ఉన్నాము. ప్రపంచమునందు ఉండే తత్వములెన్ని? వాటిని బట్టి సృష్టి క్రమం ఎట్లు సాగుతున్నది? ఈ జగత్తు మిథ్యయా కాదా? మున్నగు తత్వ విషయములను సావకాశముగా చర్చించుటకై మనకు ఆయువా చాలదు, బుద్ధి బలమా లేదు, ఏకాగ్ర చిత్తమా శూన్యము. ముండ్ల పొదయందు చిక్కుబడిన బట్టవలే ఒక సందేహము నుండి విముక్తులమైతిమా మరి ఒక నూతన సందేహములో మన మనోవస్త్రము తగులుకొనును. ఒక మహామహుని సిద్ధాంతమునకును మరి ఒకని సిద్ధాంతమునకును సంబంధము లేక పరస్పర విరుద్ధముగా కనపట్టుచున్నవి. ఈ స్థితిలో ఉన్న మనలకు తత్వగ్రంథములెంత విశేషంగా చదివితే సందేహములంత విశేషముగా మొలకెత్తటమే కనిపిస్తోంది. శ్రీ శుకుని వంటి మహాత్ముడొకడు మన వద్దకు అరుదెంచి మిమ్ము తప్పక మీ స్వల్ప ఆయువు ముగుయిలోపుగానే తరింపచేయగలను, సత్వతత్వం మీకు అనుభవంలోనికి వచ్చేటట్లు నేను చేయగలను అని గంభీరంగా పలకవలసి ఉన్నది. ఎట్టి కల్మష వాసనయు కూడా లేక దేదీప్యమానముగా ప్రకాశించు దిగంబరియగు ఆ దివ్య పురుషుడగు శ్రీ శుకుడంత పండితులనెల్ల నిశ్శబ్దముగా ఒక్క క్షణములో కూర్చుండబెట్టి శ్రీమద్భాగవతమును చదవనారంభించెను. ఒక్కొక్క స్కందము పూర్తి అయిన వెంటనే ఒక్కొక్క హృదయ గ్రంథి పరీక్షితునకు విడుచుండెను. ముఖుళించిన తన ప్రేమ చైతన్య కమలము క్రమక్రమముగా విడుచుండెను.
ఏకాదశ స్కందము వచ్చినది. గోపికల అప్రాకృత ప్రేమను కూర్చి శ్రీ శుకుడంత మృదు మధుర మందహాసముతో చెప్పుచుండుటయే కాక తన ఆత్మబలము వలన పరీక్షితుని హృదయ క్షేత్రమునందలి ప్రేమలతను దీర్ఘవృక్షముగా చేయగలుగుచుండెను. పరీక్షితుడు తన్మయుడై పోవుచుండెను. పరమేశ్వరుని యందు గాఢమైన పరాభక్తిని పొందగలిగెను. ప్రాపంచిక సౌఖ్యములన్నీయు మురికి నీటి వలె అతనికి తోచుచుండెను. ఈ వైరాగ్యముచే అతని ప్రాపంచిక వాసనలన్నీయు భస్మమైపోయెను. ఈ ఘోర కలియందు లక్షల కొలది జీవులను తరింపచేయుటకై ఒక్క శ్రీశుకుడు చాలడు. తరించవలయునని కోరికే వైనను పరీక్షితునకుండెను. నా బోటి వారికి అదియును కూడా లేదు. సదా భుజించుట, నిద్రించుట, ఇష్టము వచ్చినట్లు తిరుగుచుండుట, వీటికంటే పరమావధి ఏది కలదని వాదించు నాస్తిక జనులకు సన్యాసి యొక్క వివాహమునకు జుట్టు కూడా ఎరువే అన్నట్లు ఈశ్వరుని యందు విశ్వాసము కూడా కలుగజేయవలసి ఉన్నది. కనుకనే స్వయముగా పరమాత్ముడే నేడు హరనాథుడై మానవలోకము ఉద్ధరించుటకై వచ్చి ఉన్నాడు. శ్రీమద్భాగవతమునందే శ్రీహరి సదా నిలయుడై ఉన్నట్లు శ్రీ హరనాథ భాగవతమునందే శ్రీ హరనాథుడు సదా నృత్యము చేయుచుండును. దానిని పఠించు వారలు కూడా ప్రేమోన్మత్తులై నృత్యము చేయక తప్పదు. శ్రీ హరనాథుడు నోటి మాటలతో మనకు బోధించుట కూడా అనవసరమని భావించి తన నామశ్రవణ మాత్రమున, తన లీలాశ్రవణ మాత్రమున మనలను తరింపచేయగలనని పలుకుచున్నాడు. తన లీలాశ్రవణము వలన నాస్తికులెందరో ఆస్తికులగుచున్నారు. తన లీలాశ్రవణము వలన ఆస్తికులెందరో భక్తులగుచున్నారు. భక్తులెందరో పరాభక్తులగుచున్నారు. నన్ను జ్ఞప్తి ఎందుంచుకొనుడు, అది చాలును అని భగవంతుడు కాక మరెవ్వరు పలక సాహసించును? మీరు నన్ను విడిచి ఒక మూల దాగుకొనినను నేను వేటగాడను, నా బాణమునకు మీరు వసులు కాక తప్పదు సుమా అని పలుకగలుగువాడు భగవంతుడు కాక మరెవ్వడు? బలవంతముగా కట్టి బ్రాహ్మణత్వమునకై కూర్చుండబెట్టి భోజన పదార్థములను మన నోటి అందు కుక్కువాడే హరనాథుడు. ఈ నాస్తిక యుగమున, ఈ శుష్క వేదాంత కాలమున, ఈ విపరీత నాగరికతా కాలమున తగిన వేషమును దాల్చి అవతరించిన దివ్యమూర్తియే శ్రీహరనాథుడు.
అట్టి హరనాథుని చూడకోడువారు ఆయన చరిత్రను మనసా స్మరించుచూ ధ్యానించిన చాలును. అట్లు స్మరించు కాలములో అప్రయత్నముగా మనము తన్మయులము అగుచుందుము. అట్టి క్షణములలో హరనాథుడు మన హృదయములకు బోధ సల్పును. తక్షణము నుండి నూతన యోచనలు, నూతన భావతరంగములు మన హృదయ కుహరము నుండి ఉత్పన్నమగుచు మన శరీరమును వశపరుచుకొనును. మన ఆలోచనలను బట్టియే మనము కార్యాదులను చేయక తప్పదు. కనుక మనకు ఆలోచనలను స్ఫురింపచేయు బాధ్యతను అతడే వహించును. ఇది ఏ శ్రీహరనాథ భాగవత శ్రవణమునందలి మహత్తు. వేదాంత తత్వమును కూర్చి పఠించునప్పుడు శ్రీహరి యొక్క మూర్తి ధ్యానముపై మనస్సు చరింపదు. కానీ చరిత్రను పఠించినప్పుడు శ్రీహరి యొక్క దివ్య మంగళమూర్తియే మన కనుల ఎదుట ఉండును. ఇది మనస్తత్వ శాస్త్రమునందలి ప్రథమ సూత్రము. శ్రీ చైతన్య స్వామి తన దక్షిణ దేశ పర్యటనమందు ఒక విష్ణాలయమున ప్రవేశించెను. ఒక బ్రాహ్మణుడు చేత భగవద్గీతను పట్టుకొని దానిని చూచుచూ బిగ్గరగా ఏడ్చుచుండెను. చక్కగా తత్వమును కూర్చి నేర్చుకొనుటకు మారు పిచ్చివాని వలె నిత్యమును ఇతడు ఏడ్చుట ఎందులకని అతడి బ్రాహ్మణోత్తములు తలంచుతూ ఈ బ్రాహ్మణుని నిర్లక్ష్యభావముతో చూచుచుండిరి. శ్రీ గౌరాంగుడి బ్రాహ్మణుని చూచి, అయ్యా, మీరెందులకు ఏడ్చుతున్నారు అని ప్రశ్నించెను. అతడిట్లు ప్రత్యుత్తరమిచ్చెను. స్వామి, భగవద్గీత ఎందలి వేదాంత తత్వ పాకముతో నాకెట్టి సంబంధమును లేదు. ఈ గ్రంథమునందలి యొక్క 1-2 శ్లోకములను పఠించిన తోడనే కురుక్షేత్ర యుద్ధ భూమియు రథమును నా ముద్దుల గోపాలకృష్ణుడును నాకు స్ఫురించును. ఆ మోహనమూర్తిని చూచినంతనే భావోద్రేకమున ఏడ్చెదను అని చెప్పాను. ఆహా, ఈతడొక్కడే ఇంతవరకును నాకు గోచరించిన యథార్థ భక్తుడు. భగవద్గీత చెప్పుచుండు తత్వ సారాంశమేదియో దానిని ఇతడు నిత్యమును అనుభవించుచున్నాడు అని శ్రీ చైతన్యుడు అచ్చటి పండితులకు బోధించెను. కనుక శ్రీహరి యొక్క దివ్యమూర్తి ధ్యానమును ఏ గ్రంథములు, కథలు, వ్యాసములు, పాటలు, పద్యములు, పటములు సులభముగా కలుగజేయునో అవి ఏ భక్తులకు ముఖ్యతమమైనవి. అవి ఏ భక్తులకు కామధేనుముల వంటివి.
ప్రపంచముతో యుద్ధము చేయందలంచు వారికి కవచములు, తుపాకులు, రథములు మున్నగు పటాటోపములు కావలయును కాని ఆత్మహత్య చేసుకోదలంచు వారికి ఒక్క గుండు సూది చాలును. అట్లే నూతన మత సిద్ధాంతమును స్థాపింపదలంచు వారికే పాండిత్యాది హంగు కావలయునే కాని తరించు వారికొక్క సూత్రము చాలును, ఒక్క మహావాక్య ధ్యానము చాలును. భగవంతుడు సదా నా యొద్దనే ఉన్నాడు. నా మనోభావములను నా చేష్టలను అనుక్షణమును కనిపెట్టుతూనే ఉన్నాడు అను సూత్రమునందు పూర్ణ విశ్వాసమును పొందినచో బ్రహ్మాండమంతయు అట్టి జీవుని వశము ఎప్పటికైనను కాక తప్పదు. పరమశాంతి లాభము అతడు పొందక తప్పదు. ఈ తత్వమును కూర్చి బోధించుటమే కాక మనకు అనుభవంలోనికి తీసుకొని వచ్చుటయే శ్రీహరనాథుని అవతార విశేషము. ఒకప్పుడు డాక్టరీ ఉద్యోగమును చేస్తూ ఉండిన ఒక బెంగాలీ భక్తురాలి దర్శన భాగ్యం నాకు కొన్ని సంవత్సరముల కిందట కలిగింది. ఆ తల్లిని చూచి, అమ్మా, సులభముగా తరించుటకై ఒక సూత్రమును చెప్పుమని ప్రార్థించితిని. అప్పుడు ఆమె, శ్రీహరనాథుడు సదా నా చెంతనే ఉన్నాడు. ఆయనకు తెలియకుండగా ఒక్క ఆలోచన కానీ ఒక్క కార్యమును కానీ మనము చేయుచుండుట లేదు అను భావంలో సదా మెలిగి ఉన్నచో మనకింకేమీయును అవసరము లేదని ఆమె చెప్పెను. ఆహా, చూచుటకి ఇది అతి స్వల్పమైన తత్వబీజము, కానీ మన హృదయక్షేత్రమందు నాటుకొనినచో అది ఒసంగు ఫలమునకు మించిన దానిని యోగీశ్వరుడెవ్వడు కానీ సాధింపజాలడు కదా. ఆమెను చూచి, అమ్మా, ఈ తత్వబీజము తమ హృదయక్షేత్రమునందెట్లు నాటుకొనినదో చెప్పవేడిదనని అంటిని. అప్పుడు ఆమె, శ్రీ ఠాకూర్ వారు 1927 మే 25వ తేదీన తన స్థూల దేహ శరీరమును విసర్జించినను మనలను మాత్రము వీడి ఉండలేదని నేను నమ్ముచుంటిని. శ్రీ ఠాకూరు దేహ విసర్జన చెందిన విశేషకాలము నాకు స్వప్నమందైనను కాన్పించలేదు. ఈ కారణము చేత హరనాథుడు సదా మన వద్దనే ఉన్నాడను భావము నా హృదయమున నాటుకొనబడకుండెను. ఇట్లుండగా నేను మిడ్నాపురమునందు డాక్టరుగా పనిచేయుచుంటిని. ఒకరోజు రాత్రి చాలాసేపు తమాలినీయను భక్తురాలితో కలిసి మాట్లాడి తరువాత నా బస్సుకు వచ్చుచుంటిని. రాత్రి సుమారు 11 గంటలగును. నేను పోవుచుండగా రోడ్డు పక్కన ఇద్దరు నల్లని దీర్ఘకాయులు కూర్చొని నా వంకనే చూచుచుండినట్లు నాకు గోచరించెను. వెంటనే భీతిల్లి, హరా శ్రీహరా, నీవు సదా మా చెంతనే ఉండెదవని నీవు పలికిన మాట సత్యమేనా? నీవు నిజముగా ఇప్పుడు నా చెంతనే ఉన్నావా అని అనుకుంటుని.
ఆ దీర్ఘకాయులంతా లేచి నడిచివచ్చుచున్నట్లు తిరిగి గోచరించుటచే మరింత భయముతో వణుకుచుంటిని. వెంటనే నా ఎదుట భూమి నుండి సుమారు 6 అడుగుల ఎత్తు వరకును ఒక జ్యోతి స్వరూపము ఉత్పన్నమై తోక చివరి నుండి నిలువబడి నడుచుచుండ ఒక దీర్ఘ సర్పము పగిది నేను వెళ్ళబోయెడి బసవైపునకే మెల్లమెల్లగా పోవుచు నాకు దారి చూపుచుండెను. ఆ దివ్యజ్యోతిని గాంచి, హరా హరా, నీవు నిజముగా సత్యస్వరూపుడవు, నీ వాగ్దానము అసత్యమెట్లగును, నీవు నా చెంతనే ఉన్నావు అని భావించుచూ ఏడ్చి తిని. నా బస వద్దకు నేను వచ్చినంతనే ఆ జ్యోతి మాయమైపోయెను. ఇంతకంటే వేరు నిదర్శనమేమి కావలయును? ఇంతకంటే ప్రత్యక్షమైన రుజువు మనకేమి కావలయును? సదా హరనాథ ఠాకూరు నా వద్దనే ఉన్నాడను భావము నా హృదయక్షేత్రమున వేళ్లు నాటుకొని ఉన్నది అని ఆమె నాతో చెప్పెను. శ్రీ హరనాథ చరిత్ర విషయములను పఠించినప్పుడు ప్రభువు సదా మన వెనకనే ఉండి మన భావములను యోచనలను పరిశీలించుతూనే ఉన్నాడను స్థిర భావము మనకు అప్రయత్నముగా అప్పుడప్పుడు కలిగి పులకాంకితల మగుచుండుట జరుగుచుండును. మనము పఠించు విషయములలో సందేహము లేని అయినా ఏవి అయినా కలుగుచుండినచో అచిరకాలంలో వాటికి సరి అయిన జవాబులు మనకు స్మరించుచు సందేహ నివృత్తి అగుచుండుట కూడా సామాన్యముగా జరుగుచుండును. ఇంకనూ తీవ్రమైన సందేహములున్నచో అచిరకాలములో ప్రభువే మనకు స్వప్నమున గోచరించి కానీ తదితర విధముల కానీ ప్రసన్నుడై మన సందేహముల బాపుట కూడా సామాన్యముగా జరుగుతున్నది. తత్వములెన్ని? జీవాత్మ పరమాత్మలకు గల సంబంధమేటిది? మున్నగు ప్రశ్నలకు భగవానుని బంధించి మన వైపునకు ఆకర్షింపగలుగు శక్తి లేదు. నాయనా శ్రీహరనాథ, నీ వెచటనున్నావు అను ప్రశ్న సూటిగా హరనాథుని వీణుల ప్రవేశించును. కనుక తత్వములను కూర్చి విశేషముగా చింతించుట మాని సర్వతత్వములకును సృష్టికర్తయు మూలాధార పురుషుడును అగు దివ్యమూర్తినే చింతించెదము కాక. అప్పుడే మన హృదయమునందు ప్రేమ జనించును. ఇది ఏ గోపికలొనర్చిన తపస్సు, ఇది ఏ శ్రీ శుకుడు పరీక్షితునకు తెలిపిన విషయము, ఇది ఏ కలియుగ జీవుల తరణోపాయ సూత్రము. దీని సత్యమునే మనకు శ్రీహరనాథుడు నేడు ప్రత్యక్షముగా చూపుచూ నచ్చజెప్పుతున్నాడు. ప్రపంచమంతయు నిండియున్న వాయువును కౌగలించుకుని నదిని దాటజాలము. కానీ ఆ వాయువుతోడనే పూరింపబడిన ఒక తోలు సంచిని కౌగలించుకొనినచో నదిలో మునిగిపోవుట మునిగిపోవకుందుము. అట్లే నిరాకార నిర్గుణ స్వరూపుని ఎన్ని సంవత్సరములు ధ్యానించినను మాయాసాగరముపై తేలుట కష్టమే యగును. కళ్యాణ గుణ సంపన్నుడగు ఒక సగుణమూర్తిని కౌగలించుకుంటుమేని సులభముగా నీ మాయాసాగరమును దాటగలము. ఈ కారణము చేతనే శ్రీ హరనాథ భాగవత గ్రంథ పఠనయందలి మహత్తు అత్యద్భుతమైనదని ప్రశంసింపబడుటకు కారణమైనది. జై Kusumahara Kusumahara Kusumahara.